సో మొత్తం మీద చూసుకుంటే ఈ ఫ్లైఓవర్లు అన్నీ కూడా నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే వచ్చాయి, ఇప్పుడు వచ్చి చేసింది ఏం లేదని కూడా ఒక టాక్ మీ పార్టీలో ఉన్న వ్యక్తులు చెప్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
చూడండి, స్టార్ట్ కాగానే ఫినిష్ కాదండి, స్టార్ట్ అయినాక ఫినిషింగ్ దాకా తీసుకుపోవాల్సింది ముఖ్యమైన బాధ్యత. ఫ్లైఓవర్ల కింద ఉండే పెద్ద పెద్ద వాటర్ లైన్లు, పెద్ద పెద్ద కేబుల్లు, పెద్ద పెద్ద సివేజ్ లైన్స్ అవన్నీ శ్రద్ధ తీసుకొని రోజువారీ వెంటబడితే ఈరోజు పూర్తయినాయండి. ఆ పూర్తయ్యే కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించడాన్ని మాత్రమే చెప్పిన. ఫ్లైఓవర్లు ఏమో నేనే శాంక్షన్ చేయించానని చెప్పలేదు. కాకపోతే ఫ్లైఓవర్ శాంక్షన్ అప్పుడు అద్భుతంగా దాని యొక్క కార్యాచరణ స్పీడ్గా తీసుకుపోయినా, కరోనా టైంలో అందరూ కూడా ఇళ్లలో పడుకున్నప్పుడు అందరినీ అధికారులు అందరినీ సమీకరించిన, ఇప్పుడే ట్రాఫిక్ లేదు, ఇప్పుడే పూర్తి చేయగలుగుతారు, రోడ్డు తవ్వకాలు కానీ పైప్ లైన్ లేయకాలు కానీ ఇప్పుడే వీలవుతుంది, మళ్ళీ మీకు వీలు కాదని చెప్పేసి బాగా day to day, day to day follow up చేసి ఇవాళ పూర్తి చేసినాం. ఇవాళ ఉప్పల్లో ఫ్లైఓవర్ అవుతున్నాయి, మన చే నెంబర్ దగ్గర ఫ్లైఓవర్లు అవుతున్నాయి, అది ఇంకా 2 ఏళ్ళ దాకా పూర్తి కావు. మరి నా దగ్గర ఎందుకు పూర్తి అయినాయండి? దాని వెనుక నేను పడితేనేగా పూర్తి అయింది, దానంతలో అయ్యే పూర్తి కాలేగా. కాబట్టి నా యొక్క ప్రమేయంగానే ఈ పూర్తి కావడానికి నా యొక్క శక్తియుక్తులు కానీ చాలా ఉపయోగించిన కాబట్టి పూర్తి అయింది. కేటీఆర్ గారు కూడా అదేవిధంగా సహకరించింది కాబట్టి పూర్తి చేయగలిగినాం.